సూపర్ స్టార్ ఎవరు రోమన్ రైస్ సూపర్ మ్యాన్ పంచ్ ని చూడండి అండ్ చూడండి ది ట్రైబల్ చీఫ్ హెడ్ ఆఫ్ ది టేబుల్ బర్త్డే కేక్ ఈ రోజు నేను తీసుకొచ్చాను నార్మల్ కేకే కూల్ కేక్ ఏం కాదు నార్మల్ కేకే ది ట్రైబల్ చీఫ్ రోమన్ రైస్ హ్యాపీ బర్త్డే బాస్ హ్యాపీ బర్త్డే ఫర్ వెరీ వెరీ హ్యాపీ బర్త్డే టు రోమన్ రైస్ టు వేస్ అవర్ ట్రైబల్ చీఫ్ హెడ్ ఆఫ్ ది జేబుల్ రోమన్ రైస్ బర్త్డే రెస్ అయితే రోమన్ రైస్ రాక చూడాలని చాలా మంది అడుగుతాం రోమన్ రైస్ ఎప్పుడు వస్తావు అని అంటే సమ్మర్ స్నా లేకపోతే రోయల్ రామ్లో లేకపోతే మనీందర్ బ్యామ్ లేకపోతే డబ్ల్యూడబ్ల్యూ మండినలో లేకపోతే డబ్ల్యూడబ్ల్యూ స్మాక్ డామ్లో ఎప్పుడైనా రావచ్చు ఎక్కడైనా రావచ్చు రోమన్ రైస్ ఎప్పుడైనా రావచ్చు రోమన్ రైస్ రోమన్ రైస్ కంప్లీట్లీ అతను వస్తాడు కన్ఫామ్గా వస్తాడు వచ్చే టైం దగ్గర అయిపోయింది ఎందుకంటే ద రాక్ వర్సెస్ రోమన్ రైస్ రోమన్ రైస్ రాకపోతే ద రాక్ ని పిలుస్తారు ద రాక్ పిలిచిన తర్వాత ద రాక్ వర్సెస్ కోడి రోడేస్ మ్యాచ్ జరుగుతుంది సమ్మర్ స్లామ్ లో సమ్మర్ స్లామ్ లో కోడిస్ ని ఓడించి ద రాక్ అప్పుడు రోమన్ రైస్ ని బిడ్లోకి దింపి దా రాక్ ఛాలెంజ్ లో ड्यू डब्ल्यू मैं ड्रीम मैच बदलते हैं अंडर स्पीरिट डब्ल्यू डब्ल्यू यूनिवर्सल चैंपियनशिप मैच लोबल प्राइज I love Roman Reigns because I love Roman Reigns because I am the biggest fan of Roman Reigns, the tribal chief of the table, the WWE, Roman Reigns. I love Roman Reigns forever. I, I, I love Roman Reigns forever in my life. Okay. Thank you. Thank you.

गेट रोमानस अपेटे रोमानस और बायनेरो नाम सम्मान खाओ वन सिग्नल इज ऑन रोमानस रोमानस ना रोमानस सक्की करेंगे ये खून धरो बी एग्नालाइज द टाइमर चीज ऑन द टेबल रोमान ट्रेन చూడండి చిన్న పిల్లలందరూ కలిసి ది ట్రైబల్ చీఫ్ హెడ్ ఆఫ్ ది టేబుల్ రోమన్ రెయిన్స్ ని ఎగ్నాలేజ్ చేస్తున్నారు అందరూ Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Finally, happy birthday to my boss, Roman Reigns.